నేను యాక్చువల్గా ఈ ఇంటిని తీసుకోవాలనుకోలేదు అసలు, ఎందుకంటే అప్పుడు నా ఫైనాన్షియల్ స్టేటస్ ఏం బాగాలేదనమాట. మా అత్తయ్య అన్నారు, నేను చనిపోయేంత వరకు ఈ ఇంట్లోనే ఉండాలి, నేను ఈ ఇంట్లోనే చనిపోవాలి అని చెప్పేసి. తప్పలేదు, ఇంకా ఎన్నో కష్టాలు పడైనా సరే ఇంకా తీసుకోవాలి. హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to PraSu Swadeep. First of all thank you so much ఈ వీడియో చూసే వాళ్ళందరికీ. అండ్ ఈ వీడియో అయితే తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, home tour అనమాట. సో ఇప్పుడు నేను ఏదైతే home tour చేస్తున్నానో దాన్ని అయితే ఆ హోమ్ టూర్ని అయితే చూసి నవ్వకండి, ఎందుకంటే అది ఓల్డ్ హౌస్. నేను ఆల్రెడీ తమ్నైల్లో చెప్పాను కదా, 35 years old house అనమాట. అండ్ ఇంకొకటి, ఈ home tour చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అది చాలా మెమరబుల్ హోమ్ అనమాట. అంటే చాలామందికి దాంతో చాలా అనుబంధాలు అనేటువంటివి ముడివేసుకొని ఉన్నాయి. ఓన్లీ నా ఫ్యామిలీనే కాదు, మా వారి వాళ్ళ రిలేటివ్స్ కూడా చాలామంది ఆ ఇంట్లో చాలా మధురానుభూతులు అయితే పొందారని మా వారు చెప్పారు. సో అలా అందరికీ ఒక మెమొరబుల్గా ఉంటుంది ఈ వీడియో చూసినప్పుడు అని నేను ఈ వీడియో తీసాను అనమాట, home tour అయితే. అమ్మా నాన్నల జ్ఞాపకార్థాలు చూడాలనుకునే వాళ్ళైతే కంప్లీట్గా ఈ వీడియో చూడండి. చూడబోయేటువంటి ఈ ఇల్లు అయితే కొనడానికి నేనైతే చాలా కష్టాలు పడ్డాను, చాలా మాటలు పడ్డాను, శ్రమ అంతా చాలా అయితే జరిగింది. సో అదంతా చెప్పుకోవాలని కాదు, మా పిల్లలు పెద్దగా అయిన తర్వాత వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలు అనేటువంటివి ఏ ఇంటితో ముడిపడి ఉన్నాయి అనేటువంటిది తెలుస్తుందన్నమాట ఈ వీడియో ద్వారా. దానికోసం అని మెయిన్గా తీయాలనుకున్నాను ఈ home tour అనేటువంటిది. Then next ఇంకొకటి ఏంటంటే నాకు అత్తయ్య మామయ్యల జ్ఞాపకార్థం అనమాట ఈ ఇల్లు. అండ్ మా సార్కి వాళ్ళ అమ్మా నాన్నల జ్ఞాపకార్థం అనమాట. సో మాకు ఉన్నటువంటి వాళ్ళ జ్ఞాపకార్థం అనేటువంటిది ఎప్పటికీ పర్మనెంట్గా ఉండాలి అండ్ మా పిల్లలు కూడా ఎప్పుడు చూసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ home tour అనేటువంటిది చేయడం జరిగింది. అండ్ కొంచెం టైం లేదు, అంత హర్రీ బర్రీగానే చేశాను అనమాట. ఇదైతే బాగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మోడ్రన్గా లైఫ్ స్టైల్ లగ్జరియస్గా ఉండే వాళ్ళకైతే ఈ హోమ్ అయితే అసలు నచ్చదు నాకు తెలిసి. ఎవరికి ఉన్న స్థాయిలో వాళ్ళది ఉంటుంది కదా. జస్ట్ నేనైతే ఈ వీడియో చెప్తున్నాను కదా, ఒక మెమొరబుల్ వీడియోగా ఎప్పటికీ ఉండాలనే దాంతో మాత్రమే తీస్తున్నాను అనమాట. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను ఈ home tour అని కూడా మీకు డౌట్ రావచ్చు కదా, ఎందుకంటే ఇప్పుడు ఈ జ్ఞాపకార్థం ఏదైతే ఉందో దాన్ని నేను చెరిపేయాలనుకుంటున్నాను అనమాట. తప్పదు, ఇంకా కొన్ని పరిస్థితుల్లో ఎన్ని జ్ఞాపకార్థాలు ఎంత ఉంచుకుందామన్నా సరే చెరిపేయక తప్పదు. వాళ్ళ జ్ఞాపకార్థంతో తీసుకున్న ఆ ఇంటిలో అయితే నాకు స్వీట్ మెమరీస్ కంటే బ్యాడ్ మెమరీసే ఎక్కువ ఉన్నాయి. అలాగని కాదు, బట్ తీసేయాల్సి వస్తుంది ఇంకా అంతే.
నేను ఈ ఇంటిని కేవలం మా అత్తయ్య కోసం మాత్రమే కొనుగోలు చేశాను. ఎవరికైనా ఉంటుంది కదా, వాళ్ళు కష్టపడి సంపాదించుకుని కట్టుకున్న ఇంట్లో చివరి వరకు ఉండాలనేది. తన కోరిక తీర్చడం కోసం మేము ఆ ఇల్లు తీసుకోవాల్సి వచ్చిందనమాట. మా ఇల్లు కొనేప్పుడు మా మంత్లీ ఇన్కమ్ వచ్చేసి ఇప్పుడు మా పిల్లల చదువులకి ఓన్లీ నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్స్ వరకు మాత్రమే వస్తాయన్నమాట. అది మా మంత్లీ ఇన్కమ్. అలాంటి పరిస్థితుల్లో కొన్నాం మా ఇంటిని. అంటే ఇంకెంత స్ట్రగుల్ ఫేస్ చేసామనేటువంటిది దాంట్లోనే అర్థమైపోయి ఉంటుంది.
ఇదైతే ఇల్లు ఎంట్రన్స్ అనమాట. చూస్తున్నారు కదా, రోడ్ నుంచి చాలా డౌన్లోకి ఉంది. మెయిన్ రీజన్ అనేటువంటిది ఇదే అనమాట, డిస్మాంటిల్ చేయడానికి. సో ఈ డెసిషన్ కూడా మేము చాలా తక్కువ గ్యాప్లో తీసుకున్నాము, అందుకే ఇంత హర్రీ బర్రీగా చేయాల్సి వచ్చిందనమాట. సో ఇది హాల్ ఎంట్రన్స్. లగేజ్ అంతా కూడా పిచ్చి పిచ్చిగానే ఉంటుంది, కొంచెం అంతా ఏం సర్దలేదు, నీట్గా ఏం తీయలేదనమాట వీడియో. ఇంకా నాకు టైం లేదనమాట, అనుకున్న వెంటనే లగేజ్ అంతా షిఫ్ట్ చేసుకోవాలి కదా, ప్యాకింగ్లు అని అంత హడావిడి అయిపోయిందనమాట. జస్ట్ నాకు మళ్ళీ వీడియో తీసుకోవడానికి కూడా టైం దొరుకుతుందో లేదో అన్న దాంతో తీసేసాను అనమాట గబగబా. మేము యాక్చువల్గా ఈ ఇంటిని కొనడానికంటే ముందు ఇది మెయిన్ ఎంట్రన్స్ ఉంటాయన్నమాట. ఇది కారిడార్గా ఉండే. అయితే మేము ఇల్లు కొన్న తర్వాత దీన్ని స్టోర్ రూమ్గా మార్చేసామన్నమాట. Then హాల్లోంచి ఇటువైపుకి వెళ్తే డైనింగ్ రూమ్ అనమాట. డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్, ఇంకా వంట సామాన్ అంతా ఇందులోనే ఉంటాయన్నమాట మ్యాక్సిమం. అండ్ మా కిచెన్ వచ్చేసి సపరేట్గా బయట ఉంటుందన్నమాట. Then ఇక్కడ నుంచి సైడ్కి బెడ్రూమ్ విత్ అటాచ్డ్ అనమాట. సో అప్పట్లో 35 ఇయర్స్ ఓల్డ్లోనే విత్ అటాచ్డ్ అంతా వెల్గా కట్టారనమాట మా మామయ్య. అండ్ బెడ్ వచ్చేసి నెట్, మస్కిటో నెట్తో మేము సెట్ చేసుకున్నాం అనమాట. ఇంకా మస్కిటో డోర్లు లేవు కదా, అందుకని మస్కిటో నెట్తో బెడ్ కవర్ చేసేసాం. ఇదంతా కూడా లగేజ్ ఆల్మోస్ట్ కొంచెం ప్యాకింగ్స్ కూడా స్టార్ట్ చేశాను నేను. డైనింగ్ రూమ్లో నుంచి బయటికి వెళ్తే మా కిచెన్ అనమాట. కంప్లీట్గా ఇంటి రూమ్కి బయటకి కిచెన్ సపరేట్గా ఉంటుందన్నమాట. ఇది కిచెన్, చాలా బుల్లి కిచెన్ అనమాట. ఓల్డ్ మోడల్ అనుకోవచ్చు, కొంచెం కూడా మాడ్యులర్ అనేటువంటిది ఏమీ ఉండదన్నమాట, పోలికలు కూడా ఉండవు. అండ్ ఇందులో నేను కొన్ని కుకింగ్ వీడియోస్ కూడా చేసి పోస్ట్ చేశాను. ఇది ఓపెన్ స్పేస్ అనమాట. ఈ చెట్లన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. సో ఒక గోడతో సంబంధం తెగిపోతుందంటేనే ప్రాణం పోతుంది. అలాంటి రక్త సంబంధాలను ఎలా తెంచుకుంటారో నాకైతే అర్థం కాదు. ఇక్కడ బయట వాష్రూమ్స్ అనమాట టెనెంట్స్కి అండ్ మాకు ఎక్స్ట్రాగా. అండ్ ఈ కనిపిస్తున్న 2 రూమ్స్ అయితే మేము ఇల్లు కొనక ముందు ఇందులో ఉండేదన్నమాట. అండ్ ఇక్కడ నుంచి ఇంకొక రోడ్ ఫేజ్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం అంత డౌన్ ఏమి ఉండదు. Then next steps పైన కూడా మాకు 2 రూమ్స్ ఉంటాయి అన్నమాట.
G+1 ఉంటుంది. ఈ పైన 2 రూమ్స్ అండ్ ముందు చూపించినటువంటి 2 రూమ్స్ అయితే రెంట్కి ఇచ్చేవాళ్ళం అనమాట. మేము మెయిన్ ఏదైతే ఉందో అందులో మేము స్టే చేసేవాళ్ళం. ఇలా 2 రూమ్స్ ఉండేదన్నమాట. ఇవి యాక్చువల్గా అటాచ్ ఏముండవు, ఇండివిజువల్గా ఉండేది. కానీ కొన్ని రోజులు బ్యాచిలర్స్, కొన్ని రోజులు ఫ్యామిలీ ఉండేవాళ్ళు అనమాట. ఈ గ్రీనరీ అంతా అయితే పోతుంది. మేము ఇల్లు వెకేట్ చేసి అయితే 2 మంత్స్ అవుతుంది, కానీ పోస్ట్ చేయడానికి టైం కుదరలేదు. అండ్ స్పెషల్గా ఈరోజు పోస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈరోజు మా మామగారు చనిపోయిన రోజు అనమాట. సో తన జ్ఞాపకార్థాన్ని నేను అదే రోజు యూట్యూబ్లోకి అప్లోడ్ చేసి తన జ్ఞాపకార్థాన్ని పర్మనెంట్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలకు గిఫ్ట్ ఇవ్వడం కోసం మీ జ్ఞాపకార్థాన్ని అయితే చెరిపేస్తున్నాను, సారీ.